Icon star Allu Arjun అన్న నెక్స్ట్ మూవీ ఏంటి? ఇప్పటికే సుకుమార్ డైరెక్షన్తో అయితే పుష్ప పార్ట్ టూ అయితే మొత్తం అయితే వర్క్ చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ మూవీ అయితే హై ఎక్స్పెక్టేషన్తో నార్త్, సౌత్, మన వెస్ట్ మొత్తం వరల్డ్ వైడ్గా అయితే మూవీ అనేది రిలీజ్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. అది కూడా డిసెంబర్ సిక్స్త్కి ఖచ్చితంగా, నో డౌట్ అని అంటున్నారు. ఖచ్చితంగా Allu Arjun అని అయితే ఈ మూవీతోనైతే వస్తుండు. కానీ ఈ మూవీ తర్వాత ఏ మూవీ చేయబోతున్నాడు అనేది అయితే ఫుల్ అంటే ఫుల్ ఇది ఒక క్వశ్చన్ మార్క్ లాగా అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ అయితే Allu Arjun అన్న పుష్ప రిలీజ్ తర్వాత ఖచ్చితంగా ఒక మూవీ అయితే అప్డేట్ ఉంటుందని అంటున్నారు. అది ఏ మూవీ అప్డేటో ఒకసారి అయితే మనమైతే మాట్లాడుకుందాం. వీడియో అయితే మొత్తం చూసి లైక్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియోని చూసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సరేనా ఫ్రెండ్స్? పదండి. Allu Arjun అన్న నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా డిజాస్టర్ టాక్ రావడంతో ఫ్యాన్స్ కూడా చాలా హర్ట్ అయ్యారు అని చెప్పుకోవచ్చు ఆ టైంలో అయితే. దాని తర్వాత ఎలాంటి మూవీ ఇవ్వాలి ఫ్యాన్స్కి, నా ఫ్యాన్స్కి ఎలాంటి మూవీ ఇస్తే ఖచ్చితంగా సాటిస్ఫై అండ్ హ్యాపీగా ఫీల్ అవుతున్న టైంలోనే అలా ఆలోచించి కరెక్ట్ మూవీ దింపిండని చెప్పుకోవచ్చు అల వైకుంఠపురం మూవీ అయితే. నిజంగా కరోనా టైంలో అల వైకుంఠం మూవీ అయితే థియేటర్లో దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. Allu Arjun అన్న ఫ్యాన్స్ మాత్రం అయితే వేరే లెవెల్లో హ్యాపీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ మూవీ అన్నది ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇప్పుడు అలాంటి మ్యాజిక్తోనైతే మన త్రివిక్రమ్ డైరెక్షన్ అయితే మళ్ళీ ఒకసారి అయితే Allu Arjun అన్న కాంబినేషన్లో వస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ మూవీ ఖచ్చితంగా అయితే ఫిక్స్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. స్టోరీ లైనప్ అయితే రాసుకుంటున్నారు. కానీ ఈ మూవీ స్టార్ట్ కావాలంటే ఆషామాషి కాదని అంటున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ మూవీ స్టార్ట్ కావాలంటే దాదాపు పది మంది ప్రొడ్యూసర్స్ కలిసి రావాలా, చాలామంది రియల్ ఎస్టేట్స్ కానీ వీళ్ళందరి దగ్గర కానీ చాలామంది అప్పులు తీసుకోవాలా, బ్యాంక్ నుంచి కొన్ని లోన్స్ తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మూవీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది చిన్న బడ్జెట్గా దాదాపు ఎనిమిది వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల బడ్జెట్ అంట మూవీ అనేది. చాలా పెద్ద ప్రాజెక్ట్ అంటే ఇది మూవీ అయితే. మరి చూడాలి త్రివిక్రమ్ డైరెక్షన్లో ఎంత పెద్ద ప్రాజెక్ట్ వస్తుందో ఈ మూవీ అనేది అయితే. ఈ మూవీ స్టార్ట్ కావాలంటే ఆషామాషి కానని వాళ్ళైతే ప్రొడ్యూసర్స్ ఇంకా బన్నీ వాసు వీళ్ళందరూ అయితే అంటున్నారు. మరి ఎలాంటి టైంలో వీళ్ళైతే స్టార్ట్ చేస్తారో మనం అందరం వెయిట్ చేస్తున్నాం త్రివిక్రమ్ డైరెక్షన్లో అయితే. మరి అల వైకుంఠం మూవీతో ఎంత పెద్ద ఇండస్ట్రీ హిట్ కొట్టిరో ఈసారి అయితే మొత్తం వరల్డ్ వైడ్గా India blockbuster, pan India blockbuster అయితే కొట్టాలా, అది నో డౌట్ ఖచ్చితంగా కొడతారు. మరి Allu Arjun అన్న ఈ movie update Pushpa movie movie తర్వాత ఖచ్చితంగా ఈ మూవీ అప్డేట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అని అంటున్నారు. ఖచ్చితంగా ఉండేలాగా మనం కూడా కోరుకుందాం. త్రివిక్రమ్ డైరెక్షన్లో వస్తే మాత్రం ఖచ్చితంగా Allu Arjun అన్న ఎలా అయితే పోతున్నాడో ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో అలానే పోతే ఖచ్చితంగా మూవీ అనేది
Allu Arjun ఉన్న మొత్తం మార్కెట్ ఐకానిక్ స్టార్లో ఎలా అయితే బ్రాండ్ పేరు ఉన్నదనుకోండి, అలాంటి స్క్రిప్టే ఇప్పుడైతే త్రివిక్రమ్ రాయబోతున్నాడని చెప్పుకోవచ్చు. అలాంటి లెవెల్లోనే మూవీ తీసుకొని వెళ్ళిపోతే ఖచ్చితంగా సినిమా అనేది బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ స్క్రిప్ట్ కొంచెం ఏదో ఫినిషింగ్ ఉందంట. ఆ ఫినిషింగ్ అయిన తర్వాత Allu Arjun అయితే ఖచ్చితంగా ఈ స్టోరీ అనేది అయితే మొత్తం చెప్పడం జరుగుతుందంట. దాని తర్వాత మూవీ అనేది అయితే ఖచ్చితంగా పుష్ప సినిమా తర్వాత అనౌన్స్మెంట్ చేస్తారంట.
ఖచ్చితంగా ఈ మూవీ అప్డేట్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మీ వెయిటింగ్ కోసం నేనైతే ఖచ్చితంగా వెయిట్ చేయను అని చెప్పుకోవచ్చు. ఆ మూవీ అప్డేట్స్ అయితే మన దాంట్లో చాలా ఇమీడియట్లీగా వస్తాయి. మీకు ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ నుంచి వీడియో అప్డేట్ అయితే రావాలంటే YouTube channel like and subscribe అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా Allu Arjun అన్న పుష్ప సినిమా మూవీ కానీ, మూవీ అప్డేట్స్ కానీ, మూవీ రివ్యూస్ కానీ అన్ని మూవీస్లో అయితే నేనైతే చాలా జెన్యున్గా రివ్యూ అయితే ఇస్తాను. ఖచ్చితంగా మీ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఖచ్చితంగా మీకైతే చాలా స్పీడ్గా అయితే అప్డేట్ ఇస్తాను. ఖచ్చితంగా బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Thank you, bye friends.